I C C Women's World Cup cricket టోర్నీని ఆవిష్కరించారు ఏసీఏ ప్రధాన కార్యదర్శి Satish. I C C Women's World Cup twenty twenty five మ్యాచ్కు విశాఖ ఆతిథ్యం ఇస్తున్నామన్నారు. ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయని తెలిపారు. విశాఖలో మ్యాచ్లకు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా నుంచి ప్లేయర్స్ వస్తున్నారన్నారు. మొదటి మ్యాచ్కి మంత్రి naralokesh ముఖ్య అతిథిగా పాల్గొంటారని సనా సతీష్ తెలిపారు.
Visakhapatnam రావటం మనందరికీ సంతోషమైన విషయం. యాక్చువల్లీ ఇప్పుడు మనం అందరూ కూర్చొని మాట్లాడుకునేది ఏంటంటే, I C C World Cup first time ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి అక్టోబర్లో. దాని నిమిత్తం World Cup trophy first time Vizag వచ్చింది. ఈ ట్రోఫీని అందరికీ ఇప్పుడు ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ ఇండియాతో పాటు Australia, New Zealand, South Africa, Bangladesh టీంలు అక్టోబర్లో వైజాగ్లో మ్యాచ్లు ఆడతాయి. దీన్ని వైజాగ్ ప్రజలందరూ కూడా వీక్షించడానికి ఐసీసీ, బీసీసీఐ తగిన ఏర్పాట్లు చేసింది. ఏసీఏ దీంట్లో ఈ ప్రత్యేకంగా మహిళలకు, పిల్లలకు, స్కూల్ చదివే పిల్లలకి ప్రత్యేకంగా ఆడపిల్లలు ఈ మ్యాచ్లు చూడటానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రత్యేకంగా మహిళా క్రికెట్ పట్ల ఉన్న శ్రద్ధతో, మహిళా క్రికెట్ పైన ఉన్న అవగాహనతో మేము ఏం చేస్తున్నామంటే ఉమెన్స్ వరల్డ్ కప్ క్రికెట్ని అందరు మహిళలు వచ్చి చూడటానికి, స్కూల్ పిల్లలు చూడాలనేది ఆలోచనతో ముందుకు తీసుకు. అదే కాకుండా India team last last week ఇక్కడే ఉంది. వైజాగ్లో బియాండ్ the boundaries అని మా మంత్రి గారు naralokesh గారు ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగారు. కార్యక్రమంలో మహిళలకు, మహిళా క్రీడాకారులకు కావాల్సిన విషయాలను ఆయన క్షుణ్ణంగా తెలుసుకున్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి క్రీడాకారులకి ఏం కావాలి అన్న ఉద్దేశంతో తెలుసుకుని అవన్నీ ఒక ప్రత్యేక ప్రణాళిక చేసి ఒక ఆంధ్ర గవర్నమెంట్ మహిళలకు, మహిళా క్రీడాకారులకు, యువ క్రీడాకారులకి ఒక ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. ఒక పది సంవత్సరాల ప్లాన్తో ఇది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.